అందరికీ నమస్కారం ఈరోజున వైసీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే అలానే మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ శ్రీ కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ని పెట్టారు ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారంటే టీటీడీలో వందకి పైగా గోవులు ఒకటే రోజు చనిపోయాయని చెప్పి ఒక అబద్ధపు ప్రెస్ మీట్ని పెట్టడం జరిగింది ప్రెస్ మీట్లో అసలు జరిగింది ఏంటి ఏమీ చెప్పకుండా కేవలం ఎక్కడో తెలియని ప్రదేశానికి వెళ్ళి ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో గో సంరక్షణ ఏదైతే ఉంటుందో అక్కడ జరిగిందని చెప్పి ఒక ఫోటోని చూపించారు అయితే కరుణాకర్ రెడ్డి గారికి తెలియని విషయం ఏంటంటే గోవులు వృద్ధాప్యం వల్లనో లేదా ఏదైనా జబ్బు చేయడం వల్ల గోవులు ప్రతిరోజు కొన్ని చనిపోతూ ఉంటాయి అయితే ఇలానే టీటీడీలో కూడా వాటికి వృద్ధాప్యం రావడం వల్లనో అలానే ఏదైతే జబ్బులు చేయడం వల్ల దాదాపు నలభై గోవులు చనిపోతే చనిపోయిన దాన్ని కూడా రాజకీయం చేయడానికి ఎక్కడో దిగిన ఫోటోని అది తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలని గో సంరక్షాలలో జరిగిందని చెప్పి అబద్ధపు వాస్తవాలు ఇవాళ కరుణాకర్ రెడ్డి గారు ప్రపకం చేస్తూ హిందూ మతాన్ని నమ్ముకున్న వాళ్ళు అలానే గో మాతని దేవతగా కొల్చే వాళ్ళందరి మనోభావాలతో అలానే టీటీడీ ఏదైతే ఒక మనోభావం ఉందో టీటీడీ మనోభావాన్ని టీటీడీ గొప్పతనాన్ని దెబ్బతీసే విధంగా కరుణాకర్ రెడ్డి ప్రవర్తిస్తున్నాడు అసలు కరుణాకర్ రెడ్డి గారు గురించి తెలుసుకుంటే ఒక నాస్తికుడు గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం లోపల ఉన్న ఏదైతే దేవుడు వెంకటేశ్వర స్వామి ఆయన ఒక రాయని ఆయన మీద చెప్పు విసిరేసిన ఎటువంటి తప్పు లేదని గతంలో ఎన్నోసార్లు మాట్లాడిన కర్ణాకర్ రెడ్డిని గత ప్రభుత్వంలో ఆయన టీటీ చైర్మన్ చేశారు ఆయన ఒక నాస్తికుడు ఆయన కూతురు వివాహాన్ని క్రిస్టియన్ పద్ధతిలో చేసిన వ్యక్తికి అసలు టీటీడీ బోర్డు చైర్మన్ ఇవ్వడమే తప్పు అలాంటి పర్సన్కి టీటీ చైర్మన్ ఇచ్చారు వైసీపీ ప్రభుత్వంలో ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా అలానే ఇతర మతాల వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా అక్కడ పనిచేయడానికి లేదని చెప్పి కేవలం హిందూ మతం సంబంధించిన వాళ్ళు మాత్రం ఉండాలని చెప్పి ఇవాళ ఒక చర్యను తీసుకోవడం జరిగింది అలానే ఇప్పటిదాకా మీరు చూస్తే గోశాలలో దాదాపు రెండు వందల అరవై మంది పైగా ఉద్యోగస్తులు ప్రతిరోజు గోరక్షణ కోసము అక్కడ టీటీడీలో అపాయింట్ చేయడం జరిగింది దాదాపు రెండు వేల రెండు వంద రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్రతిరోజు వృద్ధాప్యం వల్లనో లేకపోతే జబ్బు వలనో ప్రతిరోజు ప్రతి నెల దాదాపు మనకి ఒక ఐదు నుంచి ఆవులు చనిపోవడం జరుగుతుంది అయితే ఇటీవల ఆవులన్నీ కూడా వృద్ధాపం ఒకటేసారి రావడం అలానే జబ్బు చేయడం వల్ల ఒక నలభై ఆవులు చనిపోతే ఇవన్నీ కూడా రికార్డు కాపాడ కాపాడట్లేదు గోశాల సంరక్షణ చేసే వాళ్ళు ఎవరు కూడా రికార్డు చేయట్లేదు అని చెప్పి ఒక అబద్ధపు మాటల్ని కరుణాకర్ రెడ్డి గారు మీడియా ముఖంగా చెప్పడం జరిగింది అసలు ఆయన తీసిన లొకేషన్ కూడా టీటీడీ లొకేషన్ కాదు టీటీడీ గో రక్షణశాల ఏదైతే ఉందో అది కాకుండా బయట ఎక్కడో తీసి వీడియోస్ ఫొటోస్ తీసి ఇది టీటీడీలో జరిగిందని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం చేస్తున్నారు కరుణాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా టీటీడీ అధికారులు కరుణాకర్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా కేసు కట్టాలి ఆయన మీద చర్యలు తీసుకునే విధంగా డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఎందుకంటే ఇది కేవలము టిటిడి సంబంధించిందే కాదు ఇది హిందూ హిందుగా అనుకున్న అలానే గోమాతని కొలిచే ప్రతి ఒక్కరు కూడా ఇదంతా కూడా కించపరిచినట్టు ఉంది ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి గారి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము ఖచ్చితంగా మేము కోరుతున్నాము డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలి అలానే ఆయన బహిరంగంగా మళ్లీ మీడియా ముఖంగా హిందువులకి అలానే టీటీడీ ఎక్కడైతే అక్కడ ఉన్న టీటీడీ వ్యవస్థాపకులకి అలానే అక్కడ టీటీడీ సిబ్బందికి అందరికీ కూడా ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ రోజున నేను కోరుతున్నాను